ఎలాంటి క్యారెక్టర్స్ అంటే మీకు బాగా ఇష్టం ఎలాంటి క్యారెక్టర్స్ అంటే కొద్దిగా ఎమోషనల్ ఉండాలి ఇప్పుడు చమ్మక్ చంద్ర గారు స్కిట్ లో చేసే క్యారెక్టర్స్ ఇష్టం లేదా మీకు అయ్యయ్యో అవి ఇష్టం ఆల్ టైం ఫేవరెట్ అది ఒక గయ్యాలి పిల్లం కోయసర్లా రీప్లేస్ చేశారు ఆ టైంలో సో అంటే అంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం నిజంగా రియలిస్టిక్ గా కొట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉండేది నిజంగానే కొట్టుకునే వాళ్ళం అంటే లైక్ స్కిట్ లో ఆయన రెచ్చిపో రెచ్చిపో అమ్మా నువ్వు అసలు ఏమి ఆలోచించకంటే కొట్టతాం కదా నా గాజులు ఇరిగిపోయేవి రియల్ గా కొట్టేదాన్ని నేను ఆయనకి ఇక్కడంతా నా వేళ్ళు పడిపోయేవి అనమాట సో అప్పుడు కూడా ఏమనేవారు కాదు అమ్మా ఇలాగే చేయాలి ఇదే కావాలి అవుట్పుట్ జనాలు ఒక రియల్ గా ఫీల్ అవుతారమ్మా అని ఆయనే జడ్జ్మెంట్ చమచంద్ర చంద్ర గారు జడ్జ్మెంట్ అయితే ఆల్ టైం అసలు ఒక లెవెల్లో ఉంటుంది ఎందుకంటే ఆయన ఇట్టే ఈ స్కిట్ ఓకే అమ్మ మనం చేస్తాము కానీ ఈ స్కిట్ విన్ అవుతాం అని చెప్పేస్తారు ఆయన నువ్వు చేస్తే ఖచ్చితంగా నీకే పేరు వస్తుంది అని అంటారు అంటే పోలీస్ క్యారెక్టర్ కానీ నేను చేసిన జబర్దస్త్ స్కిట్లో పోలీస్ క్యారెక్టర్ వైఫ్ క్యారెక్టర్ కొన్ని కొన్ని ఉన్నాయి నా నా చుట్టూ తిరిగేవి అండ్ అదిరిందిలో చెవిటి క్యారెక్టర్ ఒకటి చేసా అండ్ కామెడీ స్టార్ కామెడీ స్టార్స్లో ఒక మూతి వంకర్ స్కిట్ ఒకటి చేసా సో అవన్నీ కూడా నీకు పేరు వస్తుందమ్మా నువ్వు చూడు ఈ స్కిట్ నాకు స్కిట్టే హీరో బట్ ఈ స్కిట్లో నీకు పేరు వస్తుంది చూడు అని అంటారు ఆయన ఎప్పుడు కూడా నాకే పేరు రావాలి నాకే నేనే కదా టీమ్ లీడర్ అనే ఒక యాటిట్యూడ్తో తో ఉండరు సో అదనమాట నా మాక్సిమం మీరు అన్ని రియాలిటీ షోస్ అన్ని కవర్ చేశారు ఆల్ ఛానల్స్ అవును సో ఆ మళ్ళా ఆ దృష్టి ఎవరికి రాదు నిజంగా ఎవరికి రాదు ఒక ఛానల్ తో లాక్ అయిపోతే ఇంకో ఛానల్ కి వెళ్ళడానికి చాలా చాలా కష్టపడుతుంది ఆర్టిస్టులు కానివ్వండి ఒకవైపు కంటెస్టెంట్స్ కానివ్వండి చాలా కష్టపడుతున్నారు మీరు ఎలా ఇలా అన్నిట్లో సఫుల్ అయ్యి అందరికి అవసరం అయ్యేలాగా క్రియేట్ చేసుకున్నారు మీ అవసరాన్ని అంటే క్రెడిట్ కోస్ట్ చమ్మచంద్ర గారే ఎందుకంటే నేను బయటికి రావడం కూడా సార్ నా గురువు నాకు ఫస్ట్ ప్లాట్ఫామ్ అంటే ఇప్పుడు జబర్దస్త్ సత్యశ్రీ అనే పేరు ఇచ్చింది కూడా సార్ సో మల్లెమాల ఈటీవీ ఈ టీవీ సో వా సో చంద్ర గారు బయటకు రావడం వల్ల నేను వచ్చేసాను సో చంద్ర గారు ఎక్కడ ఉంటే నేను అక్కడే కదా ఇంకా టీమ్ అనేటప్పుడు ఒక స్కిట్ మా పేరు హిట్ పేరు అయినప్పుడు ఖచ్చితంగా ఆయన కామెడీ స్టార్స్ చేసినా అదిరింది చేసినా కూడా ఖచ్చితంగా నన్ను పెట్టుకుంటారు కాబట్టి సో అలా అదృష్టం అలా వచ్చింది అంతే సూపర్ ఇట్ కంటిన్యూ అండ్ లాస్ట్ బట్ నాట్ ది లిస్ట్ మన సుడిగాల్ సుధీర్ అండ్ రష్మి మధ్యలో పేరుకి స్టిల్ ఇప్పటికీ కూడా యూట్యూబ్ లో వాళ్ళ పేరు పెట్టి ఒక చిన్న బయట చెప్పిన వైరల్ ఒక చిన్న అసలు సంబంధం లేకుండా పేరు పెట్టిన వైరల్ ఇన్స్టాగ్రామ్ లో మిలియన్ మిలియన్ వ్యూస్ ఆ రీల్స్ ఆ లవ్ సాంగ్స్ అంటే ఇంకా జనాలు కొంతమంది ఇంకా ఫిక్స్ అయి ఉన్నారు అంటే వాళ్ళిద్దరు బయట పెళ్లి చేసుకున్నారు సీక్రెట్ గా అని ఒపీనియన్ ఏంటి అది ఎంతవరకు నిజం కలిసి ఉన్నాయా అవన్నీ నాకు తెలియదు బికాస్ రేష్మి గారిని అడగండి అది ఎంతవరకు నిజమని బట్ మాకు ఉంటుంది మాకు వాళ్ళు చూసినప్పుడు అబ్బా బెస్ట్ పేరు వీళ్ళు ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారు అనేది నాకు ఉంటుంది సో ఎప్పుడు ఆ కాన్వర్జేషన్ ఎప్పుడు రాలేదన్నమాట మా దగ్గర సో అంతే అంటే సోషల్ మీడియాలో ఒక్కొక్క ఆర్టిస్ట్ కి ఒక్కొక్క యూనిక్ స్టైల్ ని వాళ్ళు రిప్రజెంట్ చేసుకుంటున్నారు వాళ్ళకంటూ సపరేట్ ఆడియన్స్ ని క్రియేట్ చేసుకుంటున్నారు కదా అందుకని ఈ క్వశ్చన్ అడిగాను చాలా మందికి ఒక డౌట్ ఉండిపోయింది ఆ డౌట్ ఎవరు క్లారిఫై చేయట్లా లేదు వాళ్ళే క్లారి క్లారిటీ చేయాలి అంటే రష్మి గారు సుధీర్ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఇంటర్వ్యూలో కూర్చోబెడితే వాళ్ళే క్లారిటీ ఇస్తారు అంతే మేము ఎవ్వలేం వాళ్ళ మన సుధీర్ గారుతో ఇంటర్వ్యూ చేస్తాను ఏమన్నారు సుధీర్ గారు ఆయనకి అడిగితే అలాంటిది ఏమి లేదు వి ఆర్ జస్ట్ ఫ్రెండ్స్ అని అన్నారు తర్వాతలో ఏమైనా ఛాన్స్లు ఉన్నాయా ఫ్యూచర్ లో మీ ఇద్దరు పేరింగ్ అని అడిగితే మేబీ మంచి స్క్రిప్ట్ వస్తే వి ఆర్ ఏగర్లీ వెయిటింగ్ ఫర్ దట్ ప్రాజెక్ట్ మూవీ మూవీ కోసం చెప్పారు మూవీ కోసం చెప్పారు ఓకే సో ఈ బాగా అవాయిడ్ చేస్తారు అనమాట అందుకనే మీకు అడుగుతున్నాను సో ఆయనే అవాయిడ్ చేశారంటే నేను అవాయిడ్ చేయడంలో తప్పు లేదు అనుకుంటా ఓకే సత్యశ్రీ ఎప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు ఇప్పుడైతే కాదు ఎందుకంటే నాకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి సో నాకంటూ ఒక చెల్లు ఉంది దానికి పెళ్లి చేయాలి ఫస్ట్ సో అది చేసుకున్నాక నాకంటూ కెరియర్లో నేను ఇంకా సెటిల్ అవ్వాలి ఇదే నా స్టార్టింగ్ సో దేవుడి దేవలో ఎక్స్ట్రాడినరీ మ్యాన్తో ఒక సాంగ్తో ఇప్పుడు వైరల్ అవుతున్నాను సో అది గుడ్ ఆర్ బ్యాడ్ నెగిటివ్గా తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు పర్వాలేదో అవి బ్లెసింగ్స్ కానీ తీసుకుంటా నేను సో ఎక్కువ నేను నెగిటివ్ వినను నాకు ఇష్టం ఉండదు అనమాట అసలు సో ఎక్కువ పాజిటివ్ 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 అలాగే ఉంటా సో ఫ్యూచర్ లో ఎవరైనా నన్ను అర్థం చేసుకుని నా ప్రొఫెషనల్ని పర్సనల్ లైఫ్ ని ప్రొఫెషనల్ లైఫ్ ని ఉంటే నన్ను అర్థం చేసుకునే వాళ్ళు నా ఫ్యామిలీని అర్థం చేసుకునే వాళ్ళు అంటే కొంతమంది ఉంటారు కదా నీ ఫ్యామిలీని చూసుకోదు నువ్వు యాక్టింగ్ మానే నువ్వు నేను చెప్పినట్టు వినాలి ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పేళ్ళు కొన్ని డామినేటింగ్ ఎక్కువ ఉంటుంది కొంతమందిది సో అలా కాకుండా హ్యాపీగా నాకు ఫ్రీడమ్ ఇచ్చి నన్ను అర్థం చేసుకుని ఉంటే త్వరలో మేబీ ఆఫ్టర్ నా కెరియర్ ముందు సెటిల్ అయిన తర్వాతనే నా పెళ్లి అంతే చాలా మంది ఇప్పుడు మ్యారేజ్ పక్కన పెడేస్తున్నారు అంటే మంచిగా అండర్స్టాండింగ్ ఇప్పుడు అలా ఏం లేదు ఇప్పుడు బిగ్ బాస్ వసంతి కూడా రీసెంట్ గా ఎంగేజ్మెంట్ చేసుకుంది అండ్ చాలామంది ఇప్పుడు వెళ్ళిన అమర్దీప్ తేజస్విని కూడా రీసెంట్గా అండ్ బిగ్ బాస్లో ప్రియాంక జైన్ అండ్ శివ త్వరలోనే పెళ్లి చేసుకుంటారు సో అలా చెప్తున్నా చాలామంది ఉన్నారు బెస్ట్ పేర్ నాకు కూడా అలా అర్థం చేసుకునే వాళ్ళు వస్తే బట్ నాకు తెలుసు కదా ఎలా ఉండాలి ఏంటి లిమిట్స్ అనేవి ప్రతి ఆడపిల్లకి ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉండాలనేది తెలుస్తుంది సో అలాగా నన్ను అర్థం చేసుకునే వాళ్ళు వస్తే ఖచ్చితంగా చేసుకుంటారు అంతే తప్ప పెళ్ళిని ఏదో అది ఒక పెద్ద ఇది అని చెప్పి పక్కన కెరియర్ కంటే పెళ్లి ప్రేమ అనేది ఇంపార్టెంట్ కాదు మనకు వచ్చిన ఇది గోల్డెన్ ఛాన్స్ మనం ఏంటి అనేది నిరూపించుకోవడానికి ఇది ఒక మనం అంటే కష్టపడుతున్నా దేవుడి ఇచ్చిన బ్రహ్మాస్త్రం అంతే మనం కష్టపడుతున్నా కూడా ఒక్కొక్కసారి రిజల్ట్ రాకపోవచ్చు కొన్ని ఇయర్స్ పట్టచ్చు నాకు పట్టినట్టు ఇప్పుడు వచ్చింది అంటే ఒక జబర్దస్త్ అనేది మంచి ప్లాట్ఫామ్ బట్ బిగ్ స్క్రీన్ లో ఇప్పుడు వైరల్ అవుతున్నాను అంటే నా ఎన్ని ఇయర్స్ మూవీస్ కష్టం అది సో అలా అంతే గ్రేట్ థింగ్ అంతే అంతే కదా అంతే సో అంటే మనం అంటూ చరిత్రలో హిస్టరీ క్రియేట్ చేయాలంటే టైం పడుతుంది టైం పడుతుంది ఖచ్చితంగా అండ్ నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఎక్స్ట్రాడినరీది ఇంత వైరల్ అవుతుంది అని చెప్పి డెఫినెట్గా నేను వంశీ గారికి అండ్ శేఖర్ మాస్టర్కి అండ్ ప్రొడ్యూసర్ సుధాకర్ రెడ్డి గారు శ్రేష్ మూవీస్ వాళ్ళకి అండ్ నితిన్ గారికి మెయిన్ అండ్ మెయిన్ చంబక్ చంద్ర గారు ఆ సాంగ్లో కూడా ఉన్నారు సో ఆ సాంగ్ చేసినప్పుడు వీళ్ళందరికీ కూడా నేను చాలా చాలా థ్యాంక్స్ చెప్తున్నాను సార్ బికాస్ ప్రతి ఒక్కళ్ళు నాకు ఎంత సపోర్ట్ ఎంత ధైర్యం చెప్పారంటే నువ్వేం భయపడద్దు అని చెప్పి మెయిన్ చంద్ర గారి నా గురువు ఆయన కూడా చాలా సపోర్ట్ చేస్తూ నువ్వు చెయ్యమ్మా వైరల్ అవ్వకపోతే చూడు ఈ సాంగ్ అని అన్నారు అనమాట అంటే భయపడ్డా ఎలాగా తీసుకుంటారు అని చెప్పి ఎప్పుడు అలాగా చేయలేదు కదా సరే నిండా ములిగాక చలేంటి అని చెప్పి చేయడం జరిగింది సో మీకు చాలా ప్రపోజల్స్ వచ్చా ఉంటాయి ద బెస్ట్ ప్రపోజల్ ఎవరని అడగను కానీ లేదు నాకు నిజంగా చాలా తక్కువ ప్రపోజల్ అంటే అవి పట్టించుకోలేదండి నేను నిజంగా చెప్తున్నా. పాపం అందరూ ట్రై చేస్త ఉంటారు. యవనా నిల కెరీర్ మీద వ్రదదే చేస్తూ ఉంటే ఇంకా పరిస్థితులేంటి మిమ్మల్ని ఇష్టపడేవల్. ఆ లిస్ట్ లో నేను కూడా अकॉर्डिंग అది వేరే విషయం. థాంక్యూ. ఫ్యాన్ బాయ్ గా. థాంక్యూ థాంక్యూ సో మచ్. ఏ ఉండగలదా క్రష్? నువ్వు ఉండొచ్చు. ఉంటేనే కదా మీకు. నాకు కూడా ఉంటుంది గా రామ్ అంటే క్రష్ అని చెప్పి సో సో రామ్ పవన్ కళ్యాణ్ అంటే మీకు బాగా ఇష్టం అంటే పవన్ కళ్యాణ్ గారు నేను ఫ్యాన్ నాకు క్రష్ రామ్ ఇద్దరులో ఒకటేసారి ఛాన్స్ వచ్చింది ఎవరు ఎవరు సినిమా చేస్తారు ర్యాపిడ్ ఫైర్ స్టార్ట్ ఈ క్వశ్చన్ తోనే ఓ మై గాడ్ ఓకే మార్నింగ్ ఏం పవన్ కళ్యాణ్ గారిది ఆఫ్టర్నూన్ రామ్ చేస్తా నా కెమెరా ఆఫ్ అయింది ఈవినింగ్ మీరేమైనా ఇంటర్వ్యూ పెట్టుకుంటే అది కూడా చేస్తా కెమెరాలో ఉంచుతాను అది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్